గజనీ మహమ్మద్ పదిహేడు సార్లు యుద్ధం చేసి ఓడిపోయాడు. ఆడి మీద నెగ్గినోడి పేరంటే తెలుసా? పోనీ ఓడిపోయిన ఈడెందుకు గుర్తున్నాడు తెలుసా? ఎందుకంటే వాడికి యుద్ధం అంటే భయం లేదు. గెలవడం ఓడడంతో సంబంధం లేదు. Maybe same to same.
Hi guys, welcome to మన channel Cherry and Wesley. So ఈ వీడియోనికి గల మెయిన్ కారణం వచ్చేసేసి రిజల్ట్స్. రేపు టెన్త్ క్లాస్ రిజల్ట్ అయితే రాబోతున్నాయి. సో అనౌన్స్ చేశారు, రేపు ఇరవై రెండో తారీఖు పదకొండు గంటలకి అలాగా రిలీజ్ చేస్తారు ఆ ఫలితాలు అయితే. టెన్త్ క్లాస్ ఎవరైతే రాశారో, ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే బాగా రాశారో, మీరు ఆల్రెడీ చాలా చక్కగా రాశారు, బాగా కష్టపడ్డారు కూడా. కష్టపడినప్పుడు మనం ఫలితం ఆశించలేము. అయితే ఎవరైతే కష్టపడ్డారో, ఎవరైతే బాగా రాశారో వాళ్ళకి మంచి మార్క్స్ వస్తాయి. అయితే మరలా ఇంకొకటి చెప్తున్నాను, నువ్వు కష్టపడ్డావు కానీ ఫలితం రాలేదనుకోండి, దాని గురించి చింతించాల్సిన అవసరం అయితే లేదు, దాని గురించి వరీ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. దయచేసి ప్రతి విద్యార్థి గమనించండి, గుర్తుపెట్టుకోండి. రిజల్ట్స్ అనేవి, ఫలితాలు అనేవి ఒక్కోసారి మనకు అనుకూలంగా రావచ్చు, ఒక్కోసారి మనకి ప్రతికూలంగా కూడా రావచ్చు. అంటే మనం అనుకున్నది కాకుండా వేరేలా కూడా రావచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఎప్పుడు కూడా స్పాంటేనియస్గా తీసుకొని, అంటే టేక్ it ఈజీగా తీసుకొని, దాని గురించి అంటే ఇప్పుడు ఫలితం సరిగ్గా రాలేదు కాబట్టి దాని గురించి వరీ అవ్వకుండా మరలా మంచిగా ఫలితం తెచ్చుకునే విధంగా, మంచి రిజల్ట్స్ వచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాలన్నమాట. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి స్టూడెంట్ దయచేసి గమనించండి, ఎవరు కూడా మిస్టేక్ చేయడానికి ప్రయత్నించొద్దు, మీ లైఫ్ని పాడు చేసుకోవద్దు, లేదంటే ఎండ్ చేసుకోవద్దు. చాలామంది ఇలా చేస్తున్నారు. నిజంగా బాధాకరమైన విషయం ఏంటంటే, మొన్న రీసెంట్గా ఇంటర్ ఫలితాలు అయితే వచ్చాయి కదా. ఇంటర్ ఫలితాలు వచ్చిన తర్వాత నాకు తెలిసిన వాళ్ళు, అంటే నిజంగా గాయస్ చాలా బ్యాడ్ అన్నమాట ఇది. అలా చేయకూడదు. ఎందుకు, ఏమొస్తుంది? మనకు తెలిసిన ఒక అమ్మాయి అయితే హ్యాంగ్ చేసుకుని, ఉరేసుకొని చనిపోయింది. దానివల్ల ఉపయోగం ఏంటి, ఏమొచ్చింది? పేరెంట్స్ ఏడుస్తూ ఉన్నారు, వాళ్ళమ్మ వాళ్ళ నాన్న, ఆ విలేజ్లో ఉన్న వాళ్ళందరూ కూడా, ఏంట్రా ఎందుకు ఇలా చేయాలి అని చెప్పేసేసి. కొంతమంది అబ్బాయిలు చనిపోయారు. అవసరం లేదు. రిజల్ట్స్ ఒక్కోసారి మనకు అనుకూలంగా వస్తాయి, ఒక్కోసారి అనుకూలంగా రావు. నువ్వు ప్రయత్నించావా, నువ్వు కష్టపడ్డావా, అయితే ఓకే.
చాలు, మనం ప్రయత్నించాం, రాలేదు, వదిలేసేయటమే. దాని గురించి మన లైఫ్ ఎండ్ చేసుకోవటం వల్ల మన లైఫ్ ఎండ్ చేసుకోవటం వల్ల మనకి ఫలితం ఏమైనా వచ్చిద్దా? ఇప్పుడు మనం చనిపోయాం. చనిపోయిన తర్వాత మనకి మంచి మార్క్స్ వస్తాయా? మళ్ళీ మనం బ్రతుకుతామా? అంటే లేదు కదా! సో, అలాంటప్పుడు మన లైఫ్‌ని మనం ఎండ్ చేసుకోవద్దు. దయచేసి ప్రతి విద్యార్థి గమనించండి. సో, నా మాటలు కొంచెం వినటానికి ప్రయత్నం చేయండి. సో, రిజల్ట్ అనేవి వస్తా ఉంటాయి. సో, అది మంచిగా రాని, చెడ్డగా రాని don't worry, take it easy. So, దాని గురించి పట్టించుకోవద్దు. ముందుకు సాగిపోండి. ఒక సన్నివేశంలో అనుకుంటా పవన్ కళ్యాణ్ నా ఆహ్, రానాతో చెప్తా ఉంటాడు. ఒక వ్యక్తి అంట పదిహేడు సంవ పదిహేడు సార్లో, పంతొమ్మిది సార్లు ఓడిపోయారంట. అయినా గాని ఓడిపోయిన వ్యక్తినే ప్రజలందరూ గుర్తుపెట్టుకున్నారు. గెలిచిన వ్యక్తిని ప్రజలు గుర్తుపెట్టుకోలే. ఎందుకంటే ఈడికి భయం లేదు. ఏమంటే భయం లేదు? ఓటమంటే భయం లేదు. ఈడు మరలా గెలవాలి. నేను ఎలాగైనా గెలుస్తాను. అయినా ఓడిపోయినా గాని వాడు మళ్ళీ ప్రయత్నం చేస్తానే ఉన్నాడు. అది కదా కావాల్సింది. మనం ఓడిపోయినా కానీ మనం ప్రయత్నం అనేది చేయకుండా ఆపకూడదు. అంతేగాని ప్రయత్నం ఆపేసి చనిపోవటం వల్ల వచ్చే ఉపయోగం లేదు. నేను మీకు చిన్న స్టోరీ చెప్తాను. మీకందరికీ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా అంటే వన్స్ అపాన్ ఎ టైమ్ అంటే పాస్ట్‌లో మీకు తెలిసే ఉండిద్ది. ఎవరు అంటే అబ్రహాం లింకన్ అన్నమాట. ఈయన ఒకటి స్టార్ట్ చేసిన తరువాత అంటే బిజినెస్ గాని, బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఫెయిల్ అయ్యాడు. తరువాత ఆయన మరలా పాలిటిక్స్‌లోకనమాట. అంటే ప్రతి ఎలక్షన్స్‌లో, ప్రతి రేస్ అన్నమాట. ఏదైతే ఎలక్షన్స్ ఉంటాయో ప్రతి రేస్‌లో పార్టిసిపేట్ చేశాడండి. చేసిన ప్రతి చోట ఓటమే. ఓడిపోతానే ఉన్నాడు. ఆల్‌మోస్ట్ ఆయనకి ఇరవై ఒక్క సంవత్సరం ఉన్నప్పుడు అప్పటినుంచి ప్రయత్నం చేస్తానే ఉన్నాడు. అయితే ప్రతిసారి ఓడిపోతానే ఉన్నాడు. ప్రయత్నం చేయటం, ఓడిపోవటం, ప్రయత్నం చేయటం, ఓడిపోవటం, ప్రయత్నం చేయటం, ఓడిపోవటం. ప్రతి రేస్ అన్నమాట. కాంగ్రిగేషనల్ రేస్ అవ్వచ్చు, సెనాటోరియల్ రేస్ అవ్వచ్చు, లెజిస్లేటివ్ రేస్ అవ్వచ్చు. ఇలా ప్రతి రేస్ గైస్ ఆయన ప్రయత్నిస్తానే ఉన్నాడు. కానీ ఫెయిల్ అవుతా ఉన్నాడు. Even at the age of forty seven he failed to become the vice president of America. ఆయనకి నలభై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు vice president of an America అవ్వటానికి కూడా అక్కడ కూడా ఫెయిల్ అయిపోయాడు. కానీ ఆయన ఏం చేశాడో తెలుసా? He never give up. అసలు గివ్ అప్ చేయలేదు. He continued working for that. So, ఆయన ప్రయత్నం చేస్తానే ఉన్నాడు. సో, చివరిగా at the age of fifty two అంటే ఆయనకి యాభై రెండు సంవత్సరాలు. ఇక్కడ మీరు పీరియడ్ గమనించండి. ఇరవై ఒక్క సంవత్సరాలు ఒక స్టార్ట్ చేస్తే యాభై రెండో సంవత్సరం ఆయన ప్రెసిడెంట్ అయ్యాడు అమెరికాకి.
మనం ఏం చేస్తా ఉంటాం అప్పుడప్పుడు, ఎవరు మంచి పరిపాలన, ఎవరు బాగా రూల్ చేశారని మనం అనుకుంటా ఉంటాం కదా! లైక్ ఆంధ్ర అవ్వచ్చు, ఇండియా అవ్వచ్చు, స్టేట్స్‌లో మనం చూసుకుంటే ఇప్పటిదాకా ఒక పది మంది, ఇరవై మంది లేదంటే ఒక ముప్పై మంది లేదా ఒక వంద మంది పరిపాలించారనుకోండి మన దేశాన్ని గాని, మన ఆహ్, స్టేట్‌ని కానీ. అలా వారిలో మనం బెస్ట్ ఎవర్రా అని చూస్తా ఉంటాం కదా! ఎవరు బాగా పరిపాలించారు? ఎవరు మంచిగా పరిపాలించారు? అసలు ఎవరు మంచిగా చేశారని చూస్తా ఉంటాం కదా! అలా చూసినప్పుడు గైస్, అబ్రహాం లింకన్ అనే ఆయన అమెరికాలో, అమెరికాకు సంబంధించిన ఆయన అబ్రహాం లింకన్ ఆయన ఫస్ట్ ప్లేస్‌లో ఉంటాడు. ఈయన చెప్పిన కొటేషనే of the people, by the people, for the people అని ఈయనే చెప్పాడు. సో దయచేసి నా మాట వినండి, గమనించండి. ఓటమి అనేది సహజం. ఓటమి అనేది వస్తానే ఉండిద్ది. దాని గురించి మనం పట్టించుకోకూడదు. ఓటమి వస్తే ఏం చేయాలి? అదే రెట్టింపు ఉత్సాహంతోటి మరలా ప్రయత్నం చేసి విజయాన్ని సాధించుకోవాలి. అది మటికి మిస్ అవ్వకుండా జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకుంటారని నేను కోరుకుంటున్నా. ఇంకా ఈయన ఈ అబ్రహాం లింకను ఓటమి గురించి ఏమన్నాడో తెలుసా? ఆ డిఫీట్ గురించి అంటే ఓటమి గురించి ఏమన్నాడో తెలుసా? Defeat is a detour, not a dead end. అంటే డిఫీట్ అనేది ఎప్పుడైతే ఒక అపజయం అనేది మనలోకి వస్తుందో, మనకు వస్తుందో అదంట ఒక మార్గమేనంట. అయితే అది డెడ్ ఎండ్ కాదు. అంటే ఇంకా మనం ఒక దారిలో వెళ్తా ఉన్నాం అనుకోండి. ఇప్పుడు రైల్వే ట్రాక్స్ ఉంటాయి. రైల్వే ట్రాక్‌లో అప్పుడప్పుడు మనం స్టేషన్‌లో చూస్తా ఉంటాం ట్రాక్స్. ఈ ట్రాక్స్ కొన్ని ట్రాక్స్‌కి డెడ్ ఎండ్ అయిపోతాయి. అంటే ఇంటూ మార్క్ పెట్టేస్తారు అక్కడ. అంటే ఇంక అక్కడి నుంచి అది ఎళ్ళలేదు. ఒకవేళ ఆ ట్రైన్ నడిపే అతను ఆ! నే నేను ముందుకెళ్తా ఎళ్ళాడనుకోండి, ఏముంది పడిపోతాడు. So there is no way to go there. కదా! అంటే డెడ్ ఎండ్. అయితే ఆ మార్గం క్లోజ్ అయింది. ఆ మార్గం ఎండ్ అయిపోయింది. మరలా బ్యాక్ వచ్చేసి ఇంకో మార్గంలో కూడా వెళ్ళొచ్చు కదా! సో అందుకనే డిఫీట్ అనేది not dead end. అంటే అపజయం అనేది వస్తే ఇంక మన జీవితం అయిపోయినట్టు కాదు. ఆ ఇంకటితో సమాప్తం, ఇంకేం లేదు, ఇంక నా జీవితం అయిపోయింది. అది కాదు గాయ్స్. అది అస్సలు కాదు. దయచేసి గుర్తుపెట్టుకోండి. అసలు అది కాదు. మన జీవితం అది ఇంకా చాలా ఉండిద్ది. ఇంకా చాలా మనం అచీవ్ చేయొచ్చు. ఒకసారి ఫెయిల్ అయినంత మాత్రాన పోయేది ఏమీ లేదు. ఒరిగేది కూడా ఏమీ లేదు. అందుకని మీరు జాగ్రత్తగా గమనించండి. అసలు రిజల్ట్ మనకు ఫేవర్‌గా రాని, రాకపోని అది పట్టించుకోవద్దు. అయితే మరలా ఇంకొకటి చెప్తున్నాను. మనకి ఫేవర్‌గా ఎప్పుడొస్తాయి అంటే మనం కష్టపడితే మటికి కన్ఫర్మ్ నువ్వు పాస్ అవుతావు. కష్టపడకుండా మనం చిల్ల చిల్లగా, చిల్లర చిల్లరగా తిరిగేసి రిజల్ట్ రాలేదని మరలా ఇంట్లో వాళ్ళు ఏమంటారనుకోని మనం అది చేసుకు ఇది అస్సలొద్దు. అసలు అలా చేయకూడదు. కష్టపడే కష్టపడటం అనేది రిజల్ట్ రాకముందు అంటే ఎగ్జామ్ రాయకముందే కష్టపడాలి. ఒకసారి రాసిన తర్వాత అయిపోయింది. దాని గురించి అసలు పట్టించుకోవద్దు.